BR nine టీవీకి స్వాగతం. రాజానగరం మండలం రాజానగరం వైఎస్ఆర్ పార్టీ మండల నాయకులు మీడియా సమావేశం నిర్వహించి మండల నాయకులు దూలం పెద్ద మాట్లాడుతూ రాజానగరంలో ఇరవై వేల దొంగ ఓట్లు ఉన్నాయని ప్రతిపక్ష నాయకులు విమర్శలు గుర్తిస్తున్నారు. నిజానికి సీతారాంపురం గ్రామంలో ప్రతిపక్ష నాయకులు కుటుంబ సభ్యులకు దొంగ ఓట్లు ఏర్పాటు చేసుకొని అటువంటి పని అందరూ చేస్తారని ఆయన భావిస్తున్నారని, అటువంటి తప్పుడు పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవసరం లేదని, మేము గర్వంగా మీ కుటుంబానికి వైఎస్ఆర్ పార్టీకి న్యాయం చేస్తేనే మాకు ఓటు వేయండి అని మా అధినేత జగన్మోహన్ రెడ్డి తెలియజేస్తున్నారు అని తెలియజేస్తూ మీడియాతో మాట్లాడారు.
పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మన పదహారవ తారీఖున మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవతల అపోజిషన్ పార్టీకి సంబంధించి మూడు పార్టీలు నాలుగు పార్టీలకు సంబంధించి బత్తుల బలరామకృష్ణ గారు హడావుడిగా హైదరాబాద్ నుంచి వచ్చి రాజానగరం శివాలయంలో నాలుగైదు హోమాలు పెట్టి అదే రోజు ఈ లోపల గంట ఖాళీ ఉన్నట్టుంది ఆయనకి. వెంటనే ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి హడావుడిగా ఇరవై వేల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి ఏదో లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఆయన దృష్టిలో అంటే ఆయనకి ఎలక్షన్ మీద, ఓటర్ మీద, ఓటర్ లిస్ట్ మీద కనీసం స్కూల్ పిల్లవాడిని అడిగితే చెప్తాడు ఆ లిస్టు గురించి, ఆ లెక్కల గురించి ఎవడని అడిగితే. ఈరోజు చదువుకున్న హై స్కూల్ పిల్లలు కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ఎన్ని నోట్లు ఉన్నాయో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి ఎన్ని నోట్లు ఉన్నాయో చెప్పమంటే స్కూల్ పిల్లలు ఎలాగా టక్మని సెల్లో కొట్టేసి చూపించేసే పరిస్థితిలో ఉన్నారు ఈరోజు. అంటే ఎక్కడ కూడా రాజకీయం మీద కానీ దీని మీద కానీ అవగాహన ఎక్కడా లేదు ఇవాళ బత్తుల బలరామకృష్ణ అనే వ్యక్తికి. హడావుడికి వచ్చి ఇరవై వేల ఓట్లు అంటే పది పది ఓట్లు పదకొండు ఓట్లు దాటి ఉంటే అవి దొంగ ఓట్లు అనుకుంటే నీకు రాజకీయ అవగాహన ఎంత ఉన్నదన్నది మాకు అర్థమవుతుంది ఈరోజు. ఇప్పుడు నా ఇంట్లో ఉన్న నాలుగు డేస్ పది డోర్ పదకొండు డోర్ నెంబర్లు ఉన్నాను మేము. అన్నదమ్ములు అందరం కలిపి తొమ్మిది ఓట్లు పది ఓట్లు ఉంటాయి. అంటే ఈ తప్పుడు ఓట్లు అయ్యి ఈరోజు సీతారాంపురం గ్రామంలో మీకు సంబంధించిన మీ తోడల్లుడు మీ వదిన గారు, అలాగే మీ బామ్మరిది, మీ తాలూకు చుట్టాలు ఒకళ్ళేమో రాజమండ్రి వాసులు ఒక కుటుంబం, అలాగే కిర్లంపూడి మండలం తామరాడ గోనాడ దగ్గర ఒక కుటుంబం, నువ్వు సీతారాంపురం గ్రామంలో అడబాల బాబీ గారి ఇంట్లో ఒకటి డేస్ రెండు వందల రెండు డోర్ నెంబర్లో ఆ రెండింటి పేర్లు మరి అక్కడికి ఎలా వచ్చినాయి అది మీరే చెప్పాలి. ఇవాళ తవ్వుకున్నారు కాబట్టి మీరు పెట్టిన ఈ లిస్టులో ఇరవై వేల లిస్టులో చాలామంది ఎంక్వైరీ చేస్తే ఆశ్చర్యపోతున్నారు అధికారులు. ఏంటి ఇతనికి అసలు నిజంగా రాజకీయ అనుభవం ఉందా లేదా, ఇతనికి ఓటర్ లిస్ట్ గురించి తెలిసే తెలియదా? రెండు వేల పంతొమ్మిది ముందు రెండు లక్షల పదహారు వేల ఓట్లుంటే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి డెత్లో ఇవన్నీ తీసేగా రెండు లక్షల పద్నాలుగు వేల ఓట్లు వచ్చినాయి కొత్త ఓట్లు చేర్చుకోక. అంటే నీకెంత రాజకీయం మీద కానీ ఓటర్ లిస్ట్ మీద కానీ ఎంత నీకు అవగాహన లేదనే విషయం అందరికీ కళ్ళ కట్టినట్టు కనపడుతూ ఉంది. చాలా విచిత్రంగా చూస్తున్నారు దొంగ ఓట్లు అంటే. మూడు వేల ఐదు వందలు సీతానగరం, కోరుకొండలో ఎన్ని ఎన్ని వేల ఓట్లు, రాజనగరం మండలంలో ఎన్ని వేల ఓట్లు, ఇరవై వేల ఓట్లు అంటున్నాం. అందులో సర్పంచులు ఉన్నారు, గతంలో పోటీ చేసిన వాళ్ళు, ఎంపీటీసీ సభ్యులు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు. మరి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? ఏదో మాట్లాడేస్తే మైక్ ఉంది కదా అని ఎదురుకుంటూ పెట్టుకున్నారు, మాటలు మాట్లాడేస్తూ ఉంటుంటే రేపు పొద్దున్నది ఎంతవరకు ఉంటుంది? వాలంటీర్లు ఎంక్వైరీ చేశారు ఓట్లు. వాలంటీర్ ఎందుకు చేస్తాడు? సచివాలయానికి సంబంధించి బిఎల్ఓ ఓట్లు సచివాలయ సిబ్బందికి వేస్తే వాళ్ళు డైరెక్ట్గా లోకల్గా ఆధార్ కార్డు ఉందా లేదా, వాళ్ళకి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయా లేదా, అన్నీ చూసుకుని వాళ్ళు ఆ డోర్ నెంబర్లు ఉంటున్నారా లేదా అని ఎంక్వైరీ చేసుకుని పెడితే ఈరోజు మీరు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు అంటే మీకు అర్థమైపోతుంది. సీతానగరం నుంచి నాలుగు వేలు ఐదు వేలు రాజాగారికి మెజార్టీ వస్తుంది, కోరుకొండ నుంచి ఒక పదివేలు మెజార్టీ వస్తుంది, రాజానగరం నుంచి ఒక పదివేలు పదిహేను వేలు మెజార్టీ వస్తుంది. రేపొద్దున ఓడిపోయినా కానీ ఆ రోజే నేను చెప్పాను దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు మీరు. ఖచ్చితంగా మీకు కూడా మా పార్టీకి సంబంధించి సంక్షేమం మీద కానీ అభివృద్ధి మీద కానీ మాట్లాడడానికి మీకు లేక మీరు మాట్లాడితే రెండే రెండు మాటలు వంద మీ ప్రెస్ మీట్లు చూస్తే బ్లేడ్ బ్యాచ్లు అంటారు, గంజాయి అంటారు, ఏ రకరకాల విన్యాసాలతో మాట్లాడుతుంటారు. నీ వెనకాల ఎవడో ఆర్ఎంబి అంటాడు, ఎవడో అంటాడు, అడపసీన్ అన్నవాడు, ఈ ఎలా మాట్లాడుతుంటారు. అసలు ఈ నియోజకవర్గానికి ఈ మధ్య వచ్చింది అని అడపసీన్ అన్న అతను మాట్లాడుతున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నేను ఎనభై ఒకటిలో పుట్టాను, ఎనభై ఒకటిలో పుట్టాను. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రామ్మోహన్ రావు గారు ఈ నియోజకవర్గంలో ఉన్నాడు, వడ్డేరు భద్ర గారు ఉన్నారు అప్పుడు ప్రతిపక్షంగా. తర్వాత పెందుర్తి వెంకటేష్ గారు ఉన్నాడు, చిట్టూరు రవీంద్ర గారు ఉన్నాడు. ఈరోజు జక్కంపూడి రాజా గారు, పెందుర్తి వెంకటేష్ గారు కూడా ఉన్నారు మొన్నటిదాకా. ఈరోజు ఈ మధ్యకాలంలో నువ్వు వచ్చావు, నువ్వు వచ్చాక నీ గంజాయి ఎక్కడి నుంచి తెస్తున్నావో, ఈ బ్లేడ్ బ్యాచీలు, ఈ అడ్డంగా దోచుకొచ్చిన మూటలు ఇవన్నీ కూడా ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తలేదు. రేపు పొద్దున్న మా పార్టీ అధికారంలోకి వస్తే మీరు ఏమిస్తారని చెప్తలేదు జనాల దగ్గరికి వెళ్ళి.
రాజానగరం ఎంఆర్ ఆఫీస్ వెనకాల సైట్లు ఇచ్చారు, మా పార్టీ వస్తే శుభ్రంగా ఇవన్నీ పడగొట్టేస్తారు, వాళ్ళు భయాందోళన చేసేస్తున్నారు. మన మీ సతీమణి గారు బత్తుల వెంకటలక్ష్మి గారు ఈ గ్రామంలో తిరిగింది, అభివృద్ధి కనపడతలేదంటే ఆవిడికి. అంటే అభివృద్ధి అంటే ఏదో నువ్వు ఎక్కడి నుంచో మూటలు తెచ్చి రాత్రి రాత్రి మూటలు తెచ్చి ఆ కాలువ గట్టు మీద గుళ్ళు కట్టేసి అదే అభివృద్ధి. అభివృద్ధి అంటే నేను చెప్తాను ఆలకించు. శ్రీరామ్ నగర్లో వెళ్ళావు కదా వెంకటలక్ష్మి గారు, అలా తోటరత్తి ఇంటికాడ నుంచి గోనగూడు శ్మశానం దాకా సిమెంట్ రోడ్డు, మీ పార్టీ వెనకాల తిరిగే తోట రామకృష్ణ గారి వీధిలో రెండు వైపులు డ్రైను, రెండు పక్కన రోడ్లు శ్రీరామనగర్ అద్దంలా చేసాం చూడు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నెగ్గాక నూకల ముడికాడ ఏళ్ల తరబడి ఆ డ్రైనేజీ సమస్య ఉంటే కలవటి కట్టాం. మన జీజీఎంపీలో పెట్టి పెద్ద డ్రైన్ వేసాం, ఐదు అడుగులు ఎడల్పు, అడుగు అడుగు గోడలతో ఏడు అడుగులు ఎడల్పు డ్రైన్, పెద్ద డ్రైన్ వేసాం. కళ్ళు కళ్ళు కనపడలేదు మీకు? సత్ర కాలనీలో తిరిగారు కదా, అటు ఇటు డ్రైనేజీలు. చివరిని సత్ర కాలనీ చివరి దాలి గారును సింగాలు ఉంటారు. అక్కడ రోడ్డు ఎవరేశారు? నువ్వు ఏ ఈదికి తిరిగినా సరే ఆ ఈదిలో మా మేము వేసిన రోడ్డు, డ్రైనేజీయో, వాటర్ ట్యాంకులో కోటి ముప్పై లక్షల రూపాయలు ఎట్టి గోదావరి వాటర్ తీసుకొస్తే అది అభివృద్ధి కనపడలేదా? రెండు కోట్ల రూపాయలు చిల్లరెట్టి పెద్ద జీ ట్యాంకులు కట్టిస్తే అది అభివృద్ధిలో కనపడలేదా? సచివాలయం బిల్డింగ్ల అభివృద్ధి కదా, రైతు భరోసాల అభివృద్ధి కదా, వెల్నెస్ సెంటర్ల అభివృద్ధి కదా. ఈరోజు దేని మీద రావుల చెరువు పార్కు దేని మీద కూడా మాట్లాడడానికి దానికి మీకు అర్హత లేక కేవలం ఈ ఓటర్ లిస్ట్ అట్టుకుని తయారయ్యారు. ఇవాళ చెప్పు, సీతారాంపురం ఓట్లు ఎలా వచ్చింది చెప్పు. నీ తోడళ్ళకి రెండు ఒకటి డాష్ రెండు వందల రెండులోనే ఓట్లు ఉన్నాయి, నీ బామ్మదికి మీ బావగారికి ఒకటి డాష్ రెండు వందల రెండులోనే ఉన్నాయి. అది కూడా మీ అడవల బాబీ మీ పార్టీ నాయకుడి ఇంటి డోర్ నెంబర్లో ఉన్నాయి. అలానే ఇక్కడ పోటీలో కంటెస్ట్ చేసే వాళ్ళ పోనీ ఏ విధంగా వచ్చింది సమాధానం చెప్పు. ఏదో మాట్లాడేసి ఉంది కదని మన ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తే రేపు పొద్దున మనం కూడా రాజకీయాల్లో తిరుగుతున్నాం. ఎప్పుడు కూడా గతంలో నాయకులు ఎప్పుడు కూడా అసెంబ్లీకి శాసనసభ్యులు ఎప్పుడు కూడా ప్రతిపక్ష నేత ఉన్నాయి, అధికార పార్టీలో ఉన్నాయి, ఇంత దారుణంగా విమర్శలు చేసుకోలేదు. నువ్వేదో మాట్లాడేసి రెచ్చగొట్టేసి కులాల మధ్య చిచ్చు పెట్టి కాపుల మధ్య చిచ్చు పెట్టి ఇవాళ నువ్వు క్యాండిడేట్ కాకపోతే ఒక గుడ్ will candidate గా రాజానగరం నియోజకవర్గ ప్రతిపక్ష నేతగా ఉంటే అది పోటీ అంటేనే. ఎప్పుడు కూడా నీ మీద నెగ్గుతామని మేము ఎప్పుడు అంటలేదు, మెజార్టీ కోసం చూస్తాం మేము. పాత ముప్పై రెండు వేల ఏడు వందల యాభై మెజార్టీ వస్తే మాకు మెజార్టీ వచ్చినట్టు కాదు, నీ మీద నెగ్గినట్టు కాదు మేము. ఇవాళ రాజానగరం ఒక్క మండలంలో పాతి వేలు మెజార్టీ వస్తుంది చూసుకో. ఇవాళ రాసి పెట్టుకో నువ్వు కావాలితే. ఎవరో అన్నాడు కదా మొన్న అడప సీన్ అన్న ఆయన రాసి పెట్టుకుంటాడంట.
బీజేపీ గలనే, టీడీపీ గలనే, లేకపోతే జనసేన గలనే, కేఏ పాల్ గారి పార్టీ గలనే, ఎన్ని పార్టీలు కలిసినా సరే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, జక్కంపూడి రాజా గారు కూడా ప్రజల హృదయాల్లో నిండిపోయాడు. ఆయన ఓటర్ లిస్ట్ అట్టుకుని చూసుకుంటే కర్మ నీకేటి? మేమేమో పక్కనేమో ప్రచారం రావాలంటే ఎండ కొండ లేకుండా మేము తిరుగుతున్నామా ఊళ్ళ మీద? ఎక్కడికక్కడ మా పార్టీ నాయకులు క్యాన్వాసింగ్ చేస్తున్నారా? లోకల్ లీడర్స్ పనులు చేసావా? మొన్న మీ సతీమణి గారు అంటున్నారు బ్రిటిష్ పరిపాలన జరుగుతున్నాడు రాజనారాయణ. ఇవాళ నీ వెనకాల తిరిగే నాయకులకి ఎన్ని పట్టాలు ఇచ్చాలో చెప్తాను నేను.